మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే పండుగే ఈ దసరా. హిందువులంతా ఇష్టంగా జరుపుకునే పెద్ద పండుగ విజయదశమి. అన్ని దేవాలయాలలో దసరా 10 రోజుల ఉత్సవాలను ఘనంగా జరుపుతారు. ముఖ్యంగా అమ్మవారి ఆలయాల్లో మరింత ప్రత్యేకంగా కన్నుల పండుగగా జరుపుతారు. విజయదశమి అంటే విజయాలను సమకూర్చే పండుగ. దుర్గాదేవి చల్లని చూపు మన మీద ఉంటే అనుకున్న పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి సంతోషం మన సొంతమవుతుంది. అయితే దసరా రోజున ఈ చెట్టును పూజిస్తే ఆ దుర్గాదేవి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ చెట్టు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. జమ్మి చెట్టు మన ప్రాచీన సాంప్రదాయంలో ఒక విశిష్టమైన చోటు కలది. దసరా రోజున జమ్మి చెట్టును పూజించటం, జమ్మి ఆకులను బంధుమిత్రులకు ఇచ్చి పుచ్చుకోవటం ఆనవాయితీ. జమ్మి చెట్టుని సంస్కృత భాషలో సమీవృక్షం అంటారు. దసరా రోజున ఈ సమీ పూజ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అజ్ఞాతవాసమందున పాండవులు వారి వారి ఆయుధములను వస్త్రములను జమ్మి చెట్టుపై దాచి ఉంచారు. అజ్ఞాతవాసము పూర్తి అవ్వగానే ఆ వృక్షమును పూజించి తిరిగి ఆయుధములను వస్త్రములను పొంది శమీవృక్ష రూపంలో ఉన్న అపరాజిత దేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయం సాధించారు. అదేవిధంగా శ్రీరాముడు ఈ విజయదశమి రోజున అపరాజిత దేవిని పూజించి రావణుని చంపి విజయాన్ని సాధించాడు. అలా విజయాన్ని పొంది అయోధ్యకు బయలుదేరే ముందు జమ్మి చెట్టును పూజించాడు శ్రీరాముడు. ఈ విధంగా ఆ శ్రీరాముడికి పాండవులకు విజయాన్ని అందించిన ఈ శమీ వృక్షాన్ని దసరా రోజున పూజిస్తే ఇక మీరు చెయ్యబోయే కార్యాలన్నిటిల్లో విజయం మీ సొంతమవుతుంది. అందువలన దసరా రోజున జమ్మి చెట్టును సాయంత్రం పూజించి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వలన అమ్మవారి కృపతో పాటు శని దోష నివారణ కూడా జరుగుతుంది. శమీ వృక్షం పాపాన్ని నశింపచేస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది, పనులన్నిటిల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా చేస్తుంది. జమ్మి చెట్టును పూజించటం లక్ష్మీప్రదమని పురాణాలు చెప్తున్నాయి. శమీ వృక్షం సువర్ణ వర్షం కురిపిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే దసరా రోజున జమ్మి చెట్టును పూజించి ఆ ఆకులను మీ పూజాగదిలో ధనం దాచే లాకరులో ఉంచుతారు. దీని వలన ధనవృద్ధి జరుగుతుంది. కావున మీరు కూడా ఇంతటి ప్రాముఖ్యమున్న జమ్మి చెట్టును దసరా రోజున పూజించి సర్వ పాపాల నుండి విముక్తులవ్వండి. అంతేకాదు, ఆ అమ్మవారి అనుగ్రహంతో అన్నింటా విజయాలతో అఖండ ఐశ్వర్యంతో ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.